హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ జీవీఆర్. ఈరోజు ఎందుకో మీ అందరితో ఒక విషయం మాట్లాడాలనుకుని నేను ఇక్కడికి వచ్చా. అసలు విజయం అంటే గెలుపా, లేదా మొదటి ప్లేస్ తెచ్చుకోవడమా, లేక ఒక గోల్ సెట్ చేసుకొని దానికి రీచ్ అయిపోవడమా దీన్ని విజయం అని నేను అనుకుంటా, మీరు అనుకుంటారు, ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ విజయం అంటే ఏమో తెలుసా? విజయం అంటే గెలిచే వరకు పోరాడడం. విజయం అంటే మనం ఏదైతే ఒకటి అనుకుంటామో ఆ విషయంలో మనం ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా ఆ విషయాన్ని మర్చిపోకుండా దానికోసం ప్రయత్నాలు చేయడమే. ఆ చేసే నేపథ్యంలో ఓడిపోయిన ప్రతిసారి లేచి నిలబడేదే విజయమని నా దృఢ నిశ్చయం, దృఢ సంకల్పం కూడా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, బల్బును కనిపెట్టేటప్పుడు ఎడిసన్ గారు చాలాసార్లు ప్రయత్నాలు చేశారు. వాళ్ళు చిన్నప్పుడు స్కూల్లో చదివేటప్పుడు తన్ని వీడు ఉద్యోగానికి పనికిరాడు, వీడు చదివేకి పనికిరాడు, వీడు అన్నింటిలోకి అన్ఫిట్ అన్నాడు అన్నీ వాళ్ళ టీచర్లు అన్నారు. కానీ ఎడిసన్ గారు ఏమనుకున్నారు తెలుసా? అరే, ఈ కాంతి అనే దాన్ని ఒకటి కనిపెట్టకపోతే, ఈ బల్బ్ అనేది ఒకటి లేకపోతే ఇంత మబ్బులో ఉంటాం కదా, మనం ఎన్నిసార్లు అయినా ఫెయిల్ అయినా నిరాశ చెందకుండా వెయ్యి సార్లు ఫెయిల్ అయిన బల్బుని కనిపెట్టాడు. అది ఎడిసన్ గారి గొప్పతనం. అదేవిధంగా తీసుకుంటే ఏపీజే అబ్దుల్ కలాం, ఆయన చిన్నప్పుడు చాలా వాళ్ళ కుటుంబం పేదరికంలో ఉంటే ఆ సమయంలో నేను కూడా నా కుటుంబానికి ఉపయోగపడాలా, నేను చిన్నోన్నైనా నా చేతనైనా సహాయం చేస్తే తప్ప నా ఇంట్లో భోజనానికి కష్టం కదా అని గుర్తించి చిన్నప్పుడే తను ఇంటింటికి తిరుగుతూ పేపర్ వేయడం, అలా కష్టపడి చదువుకున్నాడు. కానీ ఏ రోజు కూడా మనం కింది స్థాయిలో ఉండిపోతా ఉన్నామే, కింది స్థాయిలో ఉన్నటువంటి మనం ఎలా పై స్థాయికి వెళ్ళాలా, అనే ఆలోచనలు మర్చిపోలేదు. రోజు రోజుకు అప్డేట్ అవుతూ, రోజు రోజుకు తన మీద తన జ్ఞానం పెంచుకుంటూ, రోజు రోజుకు తన్ను తను డెవలప్ చేసుకుంటూ ప్రపంచమే గుర్తించే మన భారతదేశం అత్యున్నతమైనటువంటి పదవిలో ఆయన కూర్చున్నాడు. ఆయన అత్యున్నతమైన పదవిలో కూర్చొని మనందరికీ ఒకటే తెలియజేశాడు, కింద స్థాయిలో ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా మీరు కలలు కనండి, కలలను నిజం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి అని తెలియజేసి ఆయన యొక్క ఆలోచనల్ని మనకందరికీ తెలియజేస్తూ ఆయన గొప్ప పొజిషన్కి వెళ్ళాడు. మీకే తెలిసి ఇంకా అబ్దుల్ కలాం గారి గురించి ఇంతకంటే గొప్పగా చెప్పడానికి నా శక్తి, నా సామర్థ్యం సరిపోదు. అదేవిధంగా చాలామంది ఉన్నారు మన కళ్ళ ముందర, మనం ఎంతో మందిని చూస్తున్నాం. కాబట్టి మిత్రమా, నేను మీ అందరికీ ఒక్కటే తెలియజేస్తా, నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు చేయాలనుకున్న పనిని, నువ్వు సాధించాలనుకున్న గోల్ని చేరడానికి నీ ప్రయత్నం రాత్రి పగులు ఉండాల, అంతే తప్ప అది మర్చిపోయి ఇది నా చేతి కాదు, అది నా చేతి కాదు అన్నావా నువ్వు దాంతో ఫెయిల్ అయినట్టు. అప్పటి వరకు నీకు అపజయం అనేది ఉండదు. నువ్వు ఎన్నిసార్లు అయినా ఫెయిల్ కా, దాని మీదే ఉండాలని ఆలోచన, దాని మీదే ఉండాలని తాపత్రయం. అదే రాత్రి పగులు గుర్తు రావాలా, నిద్ర లేస్తే నువ్వు అనుకున్నది గుర్తు రావాలా, నిద్రపోయేటప్పుడు గుర్తు రావాలా, నువ్వు ఏం చేస్తున్నా నువ్వు అనుకున్న గోల్ చేరడానికి గుర్తు రావాలా. అదే విజయం. సరేనా? విజయం ఎక్కడో లేదు, నీలోనే ఉంది, నీ మనసులో నుంచే వస్తుంది. నీ ధైర్యాన్ని కూడగట్టుకో, నువ్వు ఏం చేయాలనుకుంటూ ఉంటావు దాన్ని చేసేకే ముందుకెళ్ళు, అంతే తప్ప నిరాశ మాత్రం చెందొద్దు. విజయం నీ చెంతే ఉంటుంది. జై హింద్. మీ.